ముల్లోకాలనే గడగడలాడించినవాడు, దేవతల వెన్నులో వణుకు పుట్టేలా చేసినవాడు. ఇతన్ని ఓడించడానికి సాక్షాత్ విష్ణుమూర్తే మనిషి అవతారం ఎత్తి భూమిపైన జన్మించాల్సి వచ్చింది. అతడే రావణాసురుడు. అంతటి రావణాసురుడు, భూగోళాన్నే వణికించిన అంతటి రావణాసురుణ్ణి ఒక వ్యక్తి ఓడించాడు. అతడే కాంతవీర్యార్జునుడు, 1000 చేతులు కలవాడు. అసలు ఈ కాంతవీర్యార్జునుడు ఎవరు? ఇతనికి 1000 చేతులు ఎలా వచ్చాయి? అసలు 1000 చేతులు ఎందుకు వచ్చాయి? అసలు రావణాసురుణ్ణి ఓడించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇవన్నీ తెలుసుకుందాం పదండి. Welcomes to today's video. Kartaviryarjunudu Haihaya వంశానికి చెందిన శక్తివంతమైన రాజు. ఆయన 1000 చేతులవాడిగా ప్రసిద్ధి పొందాడు. అతని తండ్రి కాంతవీర్యుడు శూరవీరుడు. బాల్యంలోనే ఆయనకు అపారమైన శక్తి సంపాదించాలనే కోరిక. కఠోర తపస్సు కోసం అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడ సంవత్సరాల పాటు కఠినమైన తపస్సు చేశాడు. అతని తపస్సుపై సంతోషించి దత్తాత్రేయ స్వామి ప్రత్యక్షమయ్యాడు. స్వామి ఆయనకు అద్భుతమైన వరాలు ఇచ్చాడు. కాంతవీర్యుడు అపారమైన బలం, శౌర్యం పొందాడు. తన శక్తితో ఏనుగులను కూడా ఆపగలిగేవాడు. నదులను నిలిపి పట్టేంత బలం ఆయనకు లభించింది. శత్రువులు ఆయనను చూసి భయంతో వణికేవారు. ప్రజలు ఆయనను దేవుడిలా పూజించేవారు. కాంతవీర్యుడు శౌర్యం, ధర్మం రెండిట్లోనూ గొప్పవాడు. అతని సైన్యం ప్రపంచంలో శక్తివంతంగా పేరు పొందింది. శత్రు రాజ్యాలు ఆయనకు వద్దకు ఓడిపోయి వచ్చేవారు. ఒకరోజు ఆయన నర్మదా నదిలో ఆడుతూ తన శక్తి చూపించాడు. అదే సమయంలో అకస్మాత్తుగా రావణాసురుడు అతని ప్రాంతానికి వచ్చాడు. రావణుడు తన పుష్పక విమానంలో ప్రయాణం చేస్తూ ఆగాడు. ఆయన కాంతవీర్యుని చూసి ఆశ్చర్యపోయాడు. రావణాసురుడు అహంకారం కుదేలైపోయింది, పెరిగిపోయింది. నన్నెవరు అడ్డుకుంటారు అని గర్జించాడు. కాంతవీర్యుడు ప్రశాంతంగా నవ్వాడు. నేను ఆడుతున్నాను, నీకంట త్వరగా ఏమిటి అని అన్నాడు. రావణుడు దాన్ని అవమానంగా తీసుకున్నాడు. వెంటనే యుద్ధానికి సవాల్ విసిరాడు. కాంతవీర్యుడు సవాల్ స్వీకరించాడు. ఇద్దరు యుద్ధ భూమికి దిగారు. రావణుడు వెంటనే శక్తివంతమైన అస్త్రాలు ప్రయోగించాడు. కాంతవీర్యుడు తన 1000 చేతులతో దాన్ని ఆపేశాడు. రావణుడు ఆశ్చర్యంగా చూస్తూ నిలిచిపోయాడు. తర్వాత ఆయన భారీ గద యుద్ధానికి దిగాడు. కాంతవీర్యుడు ఒక్క చేత్తో ఆ గదను ఆపేశాడు. ఇద్దరి మధ్య యుద్ధం మరింత ఉగ్రరూపం దాలుస్తోంది. రావణుడు శక్తివంతమైన మాయాశక్తులను ప్రయోగించాడు. కానీ కాంతవీర్యుడు దివ్య శక్తులు వాటిని చెడగొట్టాయి. రావణుడు ఇంకా కోపంతో బిగ్గరగా అరవసాగాడు. అతని 10 శిరస్సులు గర్జించాయి. అయినా కాంతవీర్యుడు ప్రశాంతంగానే నిలబడ్డాడు. ఇప్పుడు యుద్ధం అత్యున్నత స్థితికి చేరింది. కాంతవీర్యుడు 1000 చేతులతో యుద్ధ వేగం పెంచాడు. రావణాసురుడు తెగ రక్షించేందుకు ప్రయత్నం చేశాడు. కానీ అతడు పూర్తిగా శక్తిని కోల్పోతున్నాడు. కాంతవీర్యుడు అతని ఖడ్గానికి దూరంగా విసిరాడు. రావణుడు షాక్ అయ్యాడు. మొదటిసారి ఓటమిని ఎదుర్కొన్నాడు రావణుడు.
కాంతవీర్యుడు అతన్ని నేలపై సింపుల్గా పంపాడు. రావణుడు భారీగా పడిపోయాడు. యుద్ధం పూర్తిగా కాంతవీర్యుడి అధీనంలో వచ్చింది. ఆయన రావణుని బంధించాడు. అతడు తన రాజధానికి మాహిష్మతికి తిరిగి తీసుకెళ్లాడు. అతన్ని అతని కారాగారంలో పెట్టారు. రావణాసురుడు ఇది జీవితంలో పెద్ద అవమానం. అతని అహంకారం పూర్తిగా ధ్వంసమైంది. ఇప్పుడు ఆయన దయ కోరాడు. కాంతవీర్యుడు అతన్ని క్షమించాడు. నీ అహంకారం తగ్గితేనే వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. రావణుడు తన పొరపాటుని గ్రహించాడు. ఆయన వినయంగా మారాడు. కాంతవీర్యుడు అతన్ని విడుదల చేశాడు. రావణుడు నమస్కారం చేసి ఇక బయలుదేరాడు. అప్పుడు ఆ ఓటమి రావణాసురుడి జీవితంలో పెద్ద మలుపుగా మారింది. అతని అహంకారం కొంతవరకు తగ్గింది. ప్రపంచానికి కాంతవీర్యుడు అపార శక్తి కలవాడిగా అవతరించాడు. దత్తాత్రేయ వరాలు ఆయనకు అపరాజితుణ్ణి చేశాయి. ఆయన బలం సాధారణ మానవ శక్తి కాదు. దివ్య తపస్సు ఆయన రాక్షసుల కంటే గొప్పవాడిని చేసింది. రావణాసురుని ఓడించగలిగే కొద్ది మందిలో ఆయన ఒకరు. ఈ ఘట్టం Ramayanam నికి ముందు జరిగింది. ఇది రావణుడి అహంకారం ఎప్పుడు మొదటిసారి నాశనమైందో చూపిస్తోంది. కాంతవీర్యుడు అతన్ని మానసికంగా మార్చిన వీరుడు. కాంతవీర్యుడు ధర్మాన్ని నిలబెట్టిన రాజు. ఆయన బలం వినాశనానికి కాదు, రక్షణకు. రావణాసురుని ఓడించడం ఆయన నిజమైన గౌరవం. అతని శౌర్యం యుగాల పాటు ప్రసిద్ధి చెందింది. మాహిష్మతి రాజ్యం ఆయన కాలంలో ఒక స్వర్ణయుగం లాంటిది. ప్రజలు ఆయనని రక్షకుడిగా పూజించేవారు. తన శత్రువులను కూడా క్షమించగల మహనీయుడు ఆయన. రావణుడు తన గర్వాన్ని విడిచిపెట్టాడు. తర్వాత ఆయన వైదేహికి వెళ్ళి శివభక్తి పెంచుకున్నాడు. ఈ సంఘటన రావణాసురుడిని మరింత శక్తివంతుడిగా మార్చింది. అతను తర్వాత పొందిన శక్తులు Ramayanam లో కనిపిస్తాయి. కాంతవీర్యుడు కూడా అనంత శక్తులకు ప్రతీక. దత్తాత్రేయుల కన్నా శిష్యుల్లో అతను గొప్పవాడు. యుద్ధంలో ధైర్యంతో పాటు వినయం చూపిన అరుదైన వీరుడు. దేవతలు కూడా ఆయన శౌర్యాన్ని ప్రశంసిస్తారు. రావణుడిపై విజయం ఆయన మహిమాన్విత గాథలో ఒక భాగం. ప్రపంచం ఆయనను అపరాజితుడిగా గుర్తించింది. రావణుని కూడా మార్చగలిగే శక్తి ఆయనది. ఇది సాధారణ యుద్ధం కాదు, అహంకారం వర్సెస్ ధర్మం. ధర్మం చివరకు విజయం సాధించింది. ఈ గాథ Ramayanam నికి ముందున్న చరిత్రను తెలియజేస్తోంది. కాంతవీరుడు మహాభారత కాలానికంటే ముందే ఉన్నాడు. ఆయన శక్తి సాధారణులకు అర్థం కాదు. రావణాసురుడు మొదటిసారి పడగొట్టిన మనిషి ఆయన. ఆయనకు దివ్య బలం, దివ్య జ్ఞానం రెండూ ఉన్నాయి. రావణుడు కూడా ఆయనను గౌరవించాల్సి వచ్చింది. ఈ కథ నేటికి ప్రజలకు ఒక ప్రేరణ. ధర్మబలం ఎంత గొప్పదో చూపిన ఒక ఉదాహరణ. కాంతవీరుడి గాథ యుగాల పాటు చెరగని ఒక శౌర్య కథ లాంటిది. ఎప్పటికైనా ధర్మమే గెలుస్తోంది. అహంకారం ఎంత శక్తివంతమైనదైనా.